మనలో చాలామంది మేము బాధపడుతున్నప్పుడు మన పక్కన ఎవరు ఆదరించడానికి వస్తారు, యోబు స్నేహితులు వచ్చినట్లు. వాళ్ళ పేరేమో ఆదరణకర్తలే, కానీ ఉన్న ఆదరణ కూడా తీసేసిపోయారు. మన దగ్గరకు వచ్చే అమ్మలక్కలు కూడా అలాగే ఉంటారు. మనల్ని ఏమో ఆదరించడానికి వచ్చినట్లే ఉంటారు, కానీ మనకున్న ఆదరణ కూడా తీసేసిపోతారు వాళ్ళు. ఇప్పుడు మనకు బాగలేక జ్వరంలో ఉండి పడక మీద ఉన్నామనుక వాళ్ళు వచ్చి ఏం కాదు సిస్టర్, ఏం కాదు బ్రదర్, దేవుడు సాయం చేస్తాడు, పేతురు అత్తను ముట్టి బాగు చేసిన దేవుడు మిమ్మల్ని ఎందుకు బాగు చేయడు, మేము ప్రార్థన చేస్తాం, సంఘం అంతా మీరు బాగవుతారు, స్వస్థ పొందుతారు, మందిరానికి వస్తారు, ఆరాధన చేస్తారు, తిరిగి మీరు పరిచర్యలో పాలు పొందుతారని ప్రార్థన చేసి వస్తే వాళ్ళు దిగ్గున లేస్తారు, నడిచి గంతలేస్తూ దేవాలయంలోనికి వస్తారు. మనం అట్లా ఓదార్పు మాటలు చెప్పము. యాత్ర ఓదార్పు యాత్ర, కానీ చెప్పే మాటలేమో అలాగే చెప్పము. మనం పోయి ఏం చెప్తాం, అయ్యో ఇట్లాంటి జ్వరమే మా ఇంటి పక్కన వాళ్ళకి వచ్చింటే వాళ్ళు హాస్పిటల్లో చేరిస్తే అదే బోర్డు మీద పోయినారు అక్క, జాగ్రత్త అంటే మీరు కూడా పోతారు అని. వాళ్ళకు ముందే కృంగిపోయి హాస్పిటల్లో ఉంటే మీరు పోయి మా ఇంటి పక్కన వాళ్ళు పోయినారు, మా పక్కన వాళ్ళు పోయినారు, ఎదురింటి వాళ్ళు పోయినారు, పైన ఇంటి వాళ్ళు పోయినారు, మా బంధువులు పోయినారు అని నిజమే పోయిండొచ్చు. పోయిండే చెప్పడాల్సిన అవసరం లేదు కదా. అది కాదు కదా ఓదార్పు, అది కాదు కదా ఆదరణ, అది కాదు కదా క్షేమాభివృద్ధి కలిగించడం. కనుక ప్రభు మాటలు వాళ్ళకి చెప్పి వాక్యం సొంత మాటలు చెప్పకుండా, ఒకవేళ ఎవరైనా బాగుపడి ఉంటే మీ ఇరుగు పొరుగు పైన కింద ఈ బంధువులు వాళ్ళకి మీరు చెప్పొచ్చు, ఇంతకంటే తీవ్రంగా వచ్చింది మా బంధువులకి, ఏమైంది తెలిసిన క్షణకంలో బాగా అయిపోయింది, ప్రార్థన చేసిన దేవుడు కనికరించిన మంచి మందులు తీసుకున్నారు, ఇప్పుడు వాళ్ళు ఎట్లున్నారంటే మాకంటే ఆరోగ్యంగా ఉన్నారని. ఇట్లాంటి పాజిటివ్ స్టోరీస్ చెప్పొచ్చు. కానీ మనకు పాజిటివ్ స్టోరీస్ రాదు కదా.